Hi friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్కి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేమిటంటే ఏపీ కోంపముంచిన అల్పపీడనం, రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana weather update కోసం మన AP weather news channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అక్కడక్కడ తేలికపాటి జల్లులు వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. గత అర్ధరాత్రి నుండి ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, బాపట్ల, పల్నాడు జిల్లాలో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తా జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ, రాయలసీమలో కూడా తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో 7వ తారీఖున ఏర్పడిన భారీ అల్పపీడనం తెలుగు రాష్ట్రాలపై ప్రభావం అంతగా చూపలేకపోతుందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. దాని ప్రభావంతో ఈరోజు రేపు అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం వాతావరణ శాఖ అంచనాలను కూడా తలకిందులు చేసినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంచనా వేసినప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు తప్ప ఎలాంటి భారీ వర్షాలు నమోదు కావట్లేదని వాతావరణ శాఖ స్పష్టం చేసింది.
ఇదిలా ఉంటే రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది వాతావరణ శాఖ. ఈ నెల 15వ తారీఖున ఏర్పడే భారీ అల్పపీడనం క్రమేపీ బలపడి అది వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావం ఇటు కోస్తాంధ్ర, తెలంగాణపై తీవ్రంగానే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ నెల 15వ తారీఖున ఏర్పడే అల్పపీడనం ప్రభావంతో ఇటు మధ్య కోస్తా జిల్లాలైన గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదిలా ఉంటే అటు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే అల్పపీడనం ప్రభావంతో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణలో కూడా తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రైతులు పంటలకు సిద్ధమవుతున్న వేళ భారీ వర్షాలు లేక తీవ్ర నిరాశ చెందుతున్నారు.
ఇదిలా ఉంటే రైతులు ముందస్తు పంటలకు సిద్ధమవుతున్న వేళ భారీ వర్షాలు లేకపోవడంతో రైతులు తీవ్ర నిరాశ చెందుతున్నారు.
రైతుల ఆశలన్నీ మరో అల్పపీడనంపైనే ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆ అల్పపీడనం తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు జోరందుకునే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ స్పష్టం చేసింది. రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే రాగల 2 రోజులు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో యావరేజ్గా 40 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తర తెలంగాణ విషయానికి వస్తే 36 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ దాకా నమోదైనట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అటు దక్షిణ తెలంగాణలో మ్యాక్సిమం 43 డిగ్రీల దాకా ఉష్ణోగ్రత పెరిగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఏపీలో ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం 38 నుండి 39 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో 41 నుంచి 43 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల 2 రోజులు ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.